సిరిసిల్ల జిల్లా ఆస్పత్రిలో రోగులకు అవసరమైతే తన ఓ నెగటివ్ రక్తము అందించేందుకు సిద్ధంగా ఉన్నానని కలెక్టర్ సందీప్ కుమార్ ఝా ప్రకటించారు. తనది ఓ నెగటివ్ బ్లడ్ గ్రూప్ అని తెలిపారు. రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని జిల్లా ప్రభుత్వ దవాఖానను కలెక్టర్ శనివారం సాయంత్రం ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా దవాఖానలోని ఎమర్జెన్సీ వార్డులు, blood bank, ICU, maternity ward, SNCU, operation థియేటర్లు మిగతా విభాగాలను పరిశీలించి వైద్యులతో మాట్లాడారు. ఏమేమి ఇబ్బందులు ఉన్నాయో అడిగి తెలుసుకున్నారు. బ్లడ్ బ్యాంకులో రక్తం విలువలపై ఆరా తీశారు. అత్యవసర పరిస్థితుల్లో రోగులకు అవసరమైతే తన రక్తము అందిస్తానని కలెక్టర్ తెలిపారు. అనంతరం ఆయా విభాగాల్లోని రిజిస్టర్లను తనిఖీ చేశారు. విధుల్లో ఎంతమంది డాక్టర్లు ఉన్నారో అడిగి తెలుసుకున్నారు. ఇంత మంచి కలెక్టర్ వచ్చినందుకు రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
మీరు ఆయన పాట ఉన్నాను. ఇక్కడే పడుకుంటారా? మీ భార్యనా? మీతో పాటు ఎవరు లేరు? మాస్క్ పెట్టుకోవాలి మీకు.
నువ్వు కూడా మాస్క్ పెట్టుకోమా. వీళ్ళకి రెండు మాస్కులు తీసాను కదా, రోజు ఇవ్వాలి.
Very good.